హాయ్ అండి అందరికీ, welcome back to Bhavani vlogs. ఈరోజు గోంగూర బోటి కర్రీ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా అయితే బోటి తీసుకొచ్చి బాగా శుభ్రం చేసి కట్ చేసి వేడి నీళ్ళల్లో అయితే ఉడకబెడుతున్నాను. ఇంకోవైపు ఆనియన్స్ అండ్ మిర్చి, గోంగూర కూడా కట్ చేసి పక్కకు పెట్టేసుకున్నాను. అండ్ కొత్తిమీర పుదీనా కూడా బాగా ఉడికాక బోటి కర్రీని అయితే ఒక బౌల్లో వేసేసుకున్నాను. అండ్ ఇంకోవైపు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని ఆనియన్స్ అండ్ మిర్చి అయితే బాగా వేయించుకోవాలి. ఇందులో కొద్దిగా సాల్ట్ కూడా వేస్తే మిర్చి అనేది ఆనియన్ అనేది బాగా వేగుతుంది. అండ్ ఇందులో కొద్దిగా బిర్యానీ ఐటమ్స్ కూడా వేసుకున్నాను టేస్ట్ కోసం. అండ్ తర్వాత కొద్దిసేపు అయినాక మనం బోటిని కూడా బాగా వేసేసి బాగా ఉడికించుకోవాలి. ఇందులో టమాటా ముక్కలు అండ్ సాల్ట్ వేసి బాగా ఉడికించుకోవాలి. టమాటా అనేది మగ్గేదాకా ఉడికించుకోవాలి. అండ్ చిటికెడు పసుపు వేసి బాగా కలుపుకోవాలి. నేనైతే చేయలేదు ఈ కర్రీ, మా అత్తయ్య వాళ్ళు అయితే చేశారు. మా అత్తయ్య అయితే వంటలు బాగా చేస్తుందని మా అత్తయ్య అయితే చేపించాను బోటి కర్రీ. బాగా మిక్స్ చేసుకున్నాక కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. పచ్చివాసన పోయేదాకా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్నాక మనం కూరకు సరిపడా కారం, మేమైతే కారం ఎక్కువగా తింటామని అత్తయ్య అయితే కొంచెం కారం ఎక్కువ వేశారు. మీరైతే కూరకు సరిపడా కారం వేసుకోండి మీ టేస్ట్కి తగ్గట్టు. బాగా మిక్స్ చేసుకున్నాక మనం ముందుగా కడిగి పెట్టుకున్న గోంగూరని అయితే చిన్నగా కట్ చేసుకోవాలి. ఆ గోంగూరను కూడా ఇందులో మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక ఇందులోనే కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవాలి. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అండ్ టేస్ట్ కోసం లాస్ట్కి ధనియాల పొడి అండ్ గరం మసాలా వేసి బాగా వేయించుకోవాలి. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఎప్పుడు తినని వాళ్ళు కూడా ఇలా గోంగూర వేసి చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది. Thank you.